Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి కళ్యాణానికి ముస్తాబవుతున్న తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం ప్రాంగణం trainee I P S Jaggayyapeta C I, Chillakallu S I, Chillakallu M P D O, Jaggayyapeta M R O, వివిధ శాఖల అధికారులతో ఆలయ కార్యనిర్వహణ అధికారి జరుగుతున్న పనులపై సమీక్ష నిర్వహించి ఆయా ప్రాంతాలను ప్రత్యక్షంగా పరిశీలన చేసి ఆలయ ఈవోకు కొన్ని సూచనలు, సలహాలు అందజేశారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండలపైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
సుపర్ణోऽసి గరుత్మాన్ దివగ్నే శిరో గాయత్రం చక్షుః సోమ ఆత్మా సామవేదనోర్వామదేవ్యం బృహద్రథంతరే వక్షౌ యజ్ఞాయజ్ఞయం పుచ్చం ఛందాగుం శృంగాని ధిష్ణియాः సభాయజోగుం నామ సుపర్ణోऽసి గరుత్మాన్ దివం గచ్చ సువః.